అండి. హాయ్ అండి, నేను Sukanya's kitchen. అందరు బాగున్నారండి? ఈరోజు సుకన్యాస్ కిచెన్లో మటన్ ఫ్రై ఎలా చేయాలో నేను మా నిక్కి చేస్తానంటుంది. మా నిక్కీతో చేసి చూపిస్తానండి. పక్క నుండి నేను చెప్తుంటాను, ఇద్దరం కలిసి చేస్తామన్నమాట. చూడండి, మటన్ ఒక 3/4 కేజీ ఉంటుందండి ఇది. సో అంతా కూడా నిక్కీ చేసి మీకు చూపిస్తుంది, చూడండి. ఓకే అండి.
Hi, beautiful people.
Today is preparing
Mutton.
Mutton Mutton fry చేస్తున్నావా?
Fry mutton. Yes.
Okay okay, సరే. ఎలా చేస్తావో చూపించు. ఫస్ట్ ఈ మటన్ అంతా కూడా అండి క్లీన్ చేసి పెట్టుకున్నది కుక్కర్లో యాడ్ చేసింది చూడండి. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
Now we want to add yellow powder.
పసుపు వేసిందండి first.
Yes. Second,
Next
salt.
Okay, salt వేసిందండి.
Next, alumelo paste.
అల్లం వెల్లుల్లి పేస్టా? Okay okay, Okay, అల్లం వెల్లుల్లి paste 1 spoon.
Yes, 1 spoon.
Okay.
Next, chili powder.
Chilli powder 1 spoon.
1 spoon.
Okay.
Next, garam masala. Half spoon.
Okay okay okay, half spoon ధనియాలు జీలకర్ర పొడి అండి.
Yes. Next.
మిర్చి వేసింది చూడండి.
Yes.
వీటంతటిని ఏం చేయాలి ఇప్పుడు?
4.
మిక్సింగా?
Yes.
అదంతా కూడా మిక్స్ చేసి కొంచెం వాటర్ వేస్తావా? అల్లం వెల్లుల్లి వాటర్ మిక్సీ పట్టాం కదండి, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం స్మాల్ వాటర్. చూడండి, స్మాల్ వాటర్. ఈ వాటరు ఎక్కువ వేయకూడదండి, స్మాల్ వాటర్. ఆల్రెడీ ఇవన్నీ వేసాం కాబట్టి వాటర్ వస్తుందండి. మనం కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇది లేత మటన్ అండి, చూడండి.
ఇదంతా మిక్స్ చేసి ఏం చేస్తున్నావు నిక్కి?
I want to cover. So 2 whistle.
2 whistle.
Yes.
చూపించు ఒకసారి. చూడండి, ఇవన్నీ మిక్స్ చేసింది. మిక్స్ చేసి కుక్ చేసుకోవాలండి. ఫ్రై చేయటానికి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉంచి ఫ్రై చేస్తామండి. ఓకే అండి. కవర్ పెట్టి కుక్ అయిందా లేదా చూడమ్మా. చూసారండి, దీన్ని మళ్ళీ ఎక్కువ కుక్ అవ్వకుండా మనం ఏం చేయాలంటే మంచిగా ఫ్రై చేసుకుంటే ఆల్రెడీ కుక్ అయిపోద్ది అనమాట ఇది. అందుకని ఎక్కువసేపు కుక్ చేయలేదండి, ఇది లేతదే కాబట్టి. ఓకే అండి, ఫ్రై ఆయిల్ ఎంత తీసుకోవాలో చూపిస్తాను. పాన్ హీట్ ఎక్కిందండి, ఆయిల్ వేస్తుందండి. ఎన్ని స్పూన్స్ ఆయిల్ వేస్తున్నావు నిక్కి?
6 spoons.
6 spoons.
Yes, 2, 3,
Okay. 4
4,
5
6.
6. ఎందుకంటే ఫ్రై కదండి, అందుకని కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేద్దామండి. కుక్ అయిపోయిందండి. ఆనియన్స్ వేస్తుందండి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, కొంచెం స్మాల్ సాల్ట్ యాడ్ చేసిందండి. బ్రౌనిష్ కలర్ వస్తాయి అన్నమాట ఈ ఆనియన్స్. బ్రౌనిష్గా అయిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఈ మటను దీంట్లో వేసేస్తామండి. ఉడికిపోయింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారండి, వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి. ఇప్పుడిప్పుడే ఇట్లాగా ఇది దీంతో మనం అనుకోవాలండి. చూసారు కదండి, ఈ స్పూన్తో అనాలి ఎట్లా కడితే, లేకపోతే ముక్కలన్నీ ఇదైపోతాయండి, మెత్తగా అయిపోతాయి, పీసెస్ పీసెస్ అవుతాయి. ఇలాగ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం మిర్చి వేయాలండి. నిక్కి వచ్చింది చూడండి, మళ్ళీ తిప్పుతుంది. కారం యాడ్ చేస్తుంది చూడండి. ఎంత వేస్తున్నావు నిక్కి?
1 spoon. I want to put chili powder.
Okay,
1 spoon.
Chilli powder వేస్తుందండి.
Next, garam masala.
ధనియాల జీలకర్ర పొడి వేస్తుందండి. హాఫ్ స్పూనా?
Half spoon. Yes.
Okay.
చెక్క, లవంగాయలు, మిరియాలు నూరి దీంట్లో వేస్తుందండి. ఇప్పుడు నూరుతుంది చూడండి, అవన్నీ వేస్తుంది దాంట్లో. ఈ masala పొడి అంతా కూడా దాంట్లో వేస్తుంది. ఇంకా బాగా కలుపుకోవాలండి, నూనె బాగా పైకి వచ్చే వరకు, ఫ్రై అయ్యేదాకా. అండి జీడిపప్పులు వేస్తుంది. డ్రై జీడిపప్పులు అండి అవి, ఫ్రై చేసినవి ఆల్రెడీ. ఇక్కడ Nigeria లో ఎక్కువ ఉంటాయండి డ్రై చేసినవి, ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. చూసారు కదండి, ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏం చేస్తావు నీకు?
No.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? కొత్తిమీర చల్లుతుంది చూడండి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకుంది, చల్లుతుంది. ఓకే అండి, అయిపోయిందండి ఫ్రై. చూసారా అండి, మంచి కుక్ అయిపోయిందండి. మటన్ ఫ్రై చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా.
కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయింది.
ఒక బౌల్లో తీసి మీకు చూపిస్తానండి.
కారం మనకి సరిపడినంత, మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోవాలండి. మేమైతే ఇంకొక స్పూన్ వేసాము.
నిక్కీ చేసిన వంట కనుక మీకు నచ్చినట్లయితే
ఓకే అండి.
లైక్ చేయండి,
Like, subscribe, share.
subscribe, share.
We love you.
పాపం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కష్టపడి నేర్చుకుంటుంది.
నిక్కీ చేసిన మటన్ ఫ్రైకి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఓకే అండి, మీ అందరు కూడా సుకన్యాస్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks అండి.
ఓకే అండి, thank you అండి.
ఉంటామండి, మంచిగా చేసి చూపిస్తాము.
నైజీరియన్ వంటలు కూడా చేసి చూపిస్తామండి. ఓకే.
ఓకే అండి.
చూసారా అండి, బౌల్లోకి తీసాం. టమాటా రసంతో బాగుంటుందండి.